Welcome to Suma School. ఈ ప్రాబ్లం చూడండి, nine ninety nine one by seven, ఇది ఒక mixed fraction, minus nine ninety nine two by seven plus nine ninety nine three by seven minus nine ninety nine four by seven విలువ ఎంత అని అడిగి ఆప్షన్స్ ఇచ్చాడు. ఇది ప్రీవియస్ టెట్ ఎగ్జామ్లో అడిగిన question. As it is question తీసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఈ క్వశ్చన్ని మనము ఆన్సర్ చూద్దాం. ఇది అర్థం కావాలంటే మీకు చిన్న ఫ్రాక్షన్ తోటి ఈ ప్రాసెస్ ఎలా చేయాలో ఇప్పుడు ఒకసారి మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను పక్కన ఏం తీసుకున్నాను, two one by three plus three two by three తీసుకున్నాను. దీని అర్థం ఏంటి అంటే two plus one by three అని అర్థం అంటాం. ఒక హోల్ నెంబరు ప్లస్ ఒక ఫ్రాక్షన్, ఇవి రెండింటిని కలిపి మిక్సర్ ఫ్రాక్షన్ అంటారు. ఇది three plus two by three అని అర్థం అన్నమాట. ఇప్పుడు దీన్ని చేద్దాం చూడండి. ఇప్పుడు టూ ప్లస్ త్రీ నేను హోల్ నెంబర్ని సపరేట్గా యాడ్ చేస్తున్నాను, ఫ్రాక్షన్ పార్ట్ని సపరేట్గా యాడ్ చేస్తున్నాను. Two plus three is equal to five plus ఇక్కడ ఏమవుతుంది, ఇది త్రీ అవుతుంది. ఇక్కడ రెండు త్రీయే ఉన్నాయి కాబట్టి వన్ ప్లస్ టూ అయిపోతుంది, అవునా? Five plus three by three, అవునా? త్రీ బై త్రీ అంటే ఏంటి, one. Five plus one is equal to six. ఇది ఆన్సర్ అవుతుంది. Five plus one is equal to six. కానీ యాక్చువల్ మెథడ్ ఏంటిది, ఇప్పుడు మనం మిక్స్డ్ ఫ్రాక్షన్ని ప్రాపర్ ఫ్రాక్షన్లోకి మార్చుకొని చేయాలి. ఇప్పుడు అట్లా కూడా చేసి చూద్దాం. మిక్స్డ్ ఫ్రాక్షన్ని ప్రాపర్ ఫ్రాక్షన్లో మార్చండి. టూ త్రీ జా six, six plus one seven, seven by three, అవునా? నేను ఇక్కడ సెవెన్ బై త్రీ రాస్తున్నా. ప్లస్ నెక్స్ట్ త్రీ త్రీ జా nine, nine plus two eleven by three, అవునా? ఇప్పుడు త్రీ త్రీ అనేది ఎల్సిఎం కదా, కింద త్రీ ఏ ఉన్నది కాబట్టి పైన సెవెన్ ప్లస్ లెవెన్ చేసేయండి. ఎంత వచ్చింది, eighteen. Eighteen by three, three one జా త్రీ సిక్స్ జా సిక్స్. చూసారా, ఇక్కడ సిక్స్ వచ్చింది, ఇక్కడ సిక్స్ వచ్చింది. ఇది మీకు అర్థం కావడానికి ఇప్పుడు చెప్పాను అన్నమాట. ఇది ఇప్పుడు అర్థం కావడానికి చెప్పాను. మనం ఇట్లా చూడంగానే మనం చేసే బ్లండర్ మిస్టేక్ ఏంటి అంటే, ఇట్లా చూడంగానే మన నైన్ నైంటీ నైన్ని కామన్ తీసేస్తాం. కామన్ తీసేయడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇక్కడ ఇంటూ కాదు plus. Nine ninety nine plus one by seven దీని అర్థం. Nine ninety nine plus one by seven అనేది అర్థం. Nine ninety nine one by seven అంటే అర్థం ఏంటంటే nine ninety nine plus one by seven అన్న అన్నమాట అన్నట్టు అనమాట అర్థం. నేను ఇప్పుడు ఈ ఫస్ట్ మెథడ్, ఇప్పుడు మనం ఇది ఇంటూ ఇది ఇది చేసుకుంటూ కూర్చుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా టైం పోతుంది. ఫస్ట్ ఈ హోల్ పార్ట్ అంతా ఒక్క దగ్గరికి రాస్తున్నాను నేను. ఉన్నది ఉన్నట్టు రాయండి. Nine ninety nine minus nine ninety nine plus nine ninety nine minus nine ninety nine ఒక బ్రాకెట్లో రాస్తున్నాను. చూడండి, అన్ని నైన్ నైంటీ నైన్లు ఒక దగ్గర రాశాను, అన్ని ఫ్రాక్షన్స్ ఒక దగ్గర రాశాను. ఇక్కడ చూడండి, అబ్జర్వ్ చేయండి, plus ninety nine minus ninety nine plus ninety nine minus ninety nine, ఇది క్లోజ్. ఈ బ్రాకెట్లో ఏం లేదు, ఇక ఇది జీరో అన్నమాట. ఇప్పుడు ఇదేంటి ప్లస్, ఇప్పుడు ఈ ఫ్రాక్షన్ ఏదైతే సింప్లిఫై చేస్తే వచ్చిన ఆన్సరే ఆన్సర్ అనమాట. ఇప్పుడు నేను రెండు మైనస్లు ఒక దగ్గర, రెండు ప్లస్లు ఒక దగ్గర రాస్తున్నాను చూడండి.
చూడండి, one by seven plus three by seven ఒక దగ్గర రాశాను, మైనస్ కామన్ తీశాను, తీసి మైనస్ టూ బై సెవెన్ అంటే మైనస్ ఫోర్ బై సెవెన్, ఇది లోపలికి పంపిస్తే మళ్ళీ minus four by seven, minus common తీశాను కాబట్టి లోపల ప్లస్ రాశాను, ప్లస్ ఇంటూ మైనస్ మైనసే కదా. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం. ఇంతే కదా, ఇక్కడ సెవెన్ ఇక్కడ సెవెన్, చూడండి ఇక్కడ ఫోరు, ఇక్కడ ఏంటి సిక్స్, అవునా? మళ్ళీ సెవెనే కదా, మళ్ళీ సెవెన్ రాయండి, రాసేసి four minus six, so six minus four ఏమవుతుంది, టూ అవుతుంది. పెద్దదాని పక్కకు మైనస్ ఉంది కాబట్టి minus seven, minus two by seven అనేది ఆన్సర్ అవుతుంది. చూడండి, మైనస్ టూ బై సెవెన్ అనేది ఆన్సర్ అవుతుంది. సేమ్ ఇలాంటి ప్రాబ్లమే ప్లస్ పెట్టి చేద్దాం, ఎంత తేడా వస్తుందో చూద్దాం. సేమ్ ప్రాబ్లం ప్లస్లు పెట్టి చూడండి, nine ninety nine one by seven plus nine ninety nine two by seven plus nine ninety nine three by seven plus nine ninety nine four by seven plus nine ninety nine five by seven plus nine ninety nine six by seven. Options first answer first option five thousand nine hundred and ninety seven, five thousand nine hundred and seventy nine, five thousand nine hundred and seventy four, two thousand nine hundred and ninety seven. దీన్ని ఎలా చేయాలంటే ఇప్పుడు సేమ్ దానిలాగానే ఇప్పుడు nine nine ninety nine one by seven అంటే nine ninety nine plus one by seven అన్నమాట. Nine ninety nine plus one by seven అన్నమాట. ఇప్పుడు అన్ని నైన్ నైంటీ నైన్లు ఒక్క దగ్గర రాద్దాం. చూడండి, అన్ని నైన్ నైంటీ నైన్లు ఒక దగ్గర రాశాను. ఇప్పుడు ఫ్రాక్షన్ పోర్షన్ రాద్దాం, అన్ని అన్ని ఫ్రాక్షన్ పోర్షన్ అడిషన్ రాద్దాం. ఇది nine ninety nine into six అని రాసుకోవచ్చు కదా. Repeated addition is equal to multiplication అన్నట్టు, అంటే సిక్స్ టైమ్స్ యాడ్ చేస్తున్నామంటే దాన్ని ఇంటూ సిక్స్ అన్నమాట. ప్లస్ ఇప్పుడు ఇదంతా సింప్లిఫై చేయండి, seven one plus two plus three plus four plus five plus six, అవునా? దీన్ని యాడ్ చేయండి, ఆరు నాలుగు పది, ఐదు మూడు ఎనిమిది రెండు పది, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి బై ఏడు ఇదన్నమాట. ఇప్పుడు nine ninety nine into six చేయండి, తొమ్మిది ఆరు యాభై నాలుగు, నాలుగు ఫైవ్ పైకి అప్ ఫైవ్, తొమ్మిది ఆరు యాభై నాలుగు, యాభై నాలుగు ఉన్న ఐదు యాభై తొమ్మిది, పైకి ఐదు తొమ్మిది ఆరు యాభై నాలుగు, యాభై నాలుగు ఉన్న ఐదు మళ్ళీ యాభై తొమ్మిది, అంతే కదా ఇది. నెక్స్ట్ సెవెన్ త్రీ జా, so five nine nine four plus three ఎంత ఆన్సర్? Five nine nine seven. ఇది ఆన్సర్. ఆన్సర్లో ఉందేమో చూడండి, వన్ అనేది ఆన్సర్ అవుతుంది. ఇది కామన్ తీసి చేసామంటే చాలా మిస్టేక్ జరిగిపోతుంది, సగానికి సగం తగ్గిపోతుంది ఆన్సర్. Thank you.